హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అలాగే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా రిఫర్ చేయండి మన ఛానల్ నేమ్ని. అండ్ పంచలోహంలో బెస్ట్ డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, అప్డేట్స్ మిస్ అవ్వకండి. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ కొన్ని ఏంటంటే మనకి గోల్డ్ రిప్లికాస్ అన్నీ కూడా మనం మ్యాక్సిమం పంచలోహంలో ట్రై చేసాము. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. థర్టీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది విత్ డాలర్తో కలుపుకొని. Almost twenty nine or thirty ఉండొచ్చు, ఉండకపోవచ్చు, but twenty nine twenty eight అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనం బిట్స్ ఇలా పంచలోహంలో బిట్స్ చేయించామండి. లైఫ్ టైం గ్యారంటీ. మనం ఇది పార్టీ వేరే వేసుకుంటాం కాబట్టి డెఫినెట్లీ ఎటువంటి ఇష్యూ, కలర్ ఇష్యూ కానీ ఏది ఏ ఇష్యూ ఉండదు మీకు. చాలా చాలా బాగుంటుంది మూడు వరుసల్లో. అండ్ ఈ డాలర్ అయితే చూడండి, చాలా మంచి ట్రెండింగ్ డాలర్ అనమాట. ఇది మనం పంచలోహంలో చేయించాము. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ కింద వచ్చేసి ఇలా గోల్డ్ బాల్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. క్వాలిటీ అయితే హై ఎండ్ క్వాలిటీ అండి, ఎంత బాగుందో అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. పాలిష్ అస్సలు పోదు, లైఫ్ టైం గ్యారంటీ. అండ్ ఇక్కడ బిట్స్ కూడా చూడండి, ఇలా మనకి డ్రాప్ షేప్తో వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అండ్ మూడు వరుసలు మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా కాస్కాయ గుండ్లు కూడా వచ్చేస్తాయి. లెంత్ అయితే twenty eight or twenty nine inches వస్తుంది. ప్రైస్ వచ్చేసి twelve ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ వెనక కూడా చూడండి, ఇవి బిట్స్ అయితే ఎంత బాగున్నాయో, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది. ఫినిషింగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. వెరీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇవి పంచలోహంలో వస్తాయి కాబట్టి మనకి ఎక్కువ బల్క్గా క్వాంటిటీస్ రావండి, చాలా లిమిటెడ్ వస్తాయి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Twelve ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Twelve ninety rupees free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ చైన్ అండి. ఇట్లా మనకి ట్వంటీ ట్వంటీ టూ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. ఇది కూడా మనకి ప్యూర్ పంచలోహం, లైట్ వెయిట్, హ్యాండ్ మేడ్ కాదు, ఇది మిషన్ మేడ్ వస్తుంది అనమాట. సో గుండ్లు వచ్చేసి మనకి గోల్డ్లో ఉంటాయి చూసారా, కాస్కాయ గుండ్లు, సేమ్ డిజైన్ అనమాట. Gold look design and gold copy design కూడా సేమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ హుక్ వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనం పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటాము. లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. అండ్ హాట్ వాటర్ ఇట్లాంటివి ఏమి మనం పర్ఫ్యూమ్స్ కానీ ఇట్లాంటివి ఏవి తగలకూడదు. తగలకుండా యూజ్ చేసుకుంటే కనుక మీకు ఇది లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి మనకి కాస్కాయ గుండ్లు, ఇట్లా ఈ గోల్డ్ షికాయ బాల్స్ అంటారు చూడండి, ఇవి యాజ్ it is గోల్డ్లో మనం కాస్కాయ గుండ్లు చూస్తుంటాం కదా, సో ఆ ప్యాటర్న్. అండ్ తర్వాత వచ్చేసి షుగర్ గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ ఏం చూసారంటే మీరు ఇలా ఉంటుందన్నమాట. అంటే టూ లైన్స్ చైన్, చంద్ర చంద్రహారం చైన్ లాగా వచ్చేస్తుంది, లింక్ చైన్. అండ్ తర్వాత ఇక్కడ మనకి రెండు బుట్టలు వచ్చేస్తాయి. ఇక్కడ మనము రియల్ ఇవేంటంటే ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్ అండి. ఓకేనా? మణులు కాదు, ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్ అనమాట. థిక్నెస్ చూడండి బాగుంది. అండ్ మనకి ఫుల్గా అంటే మనం కొంచెం ఆర్టిఫిషియల్ ఏంటంటే లైట్ కలర్ వస్తూ ఉంటాయి, అలా కాదు ఇవి. ఇవి వచ్చేసి మనకి ఒరిజినలే కాబట్టి మనకి అంత నిండు రంగు అనేది వస్తుందన్నమాట. బీడ్స్, క్రిస్టల్ బీడ్స్ అనేవి. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వచ్చేస్తుంది అనమాట. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా రీజనబుల్లో వస్తుంది. ఎందుకు అంటే ఇది మనకి మిషన్ మేడ్ అనమాట, హ్యాండ్ మేడ్ కాదు. చాలా బాగుంటుంది. Six fifty rupees free shipping only. Next బంగారం అంటే బంగారం అండి. ఇది ఎంత బాగుందంటే అసలు పంచలోహంలో మేక్ చేయించాము. ఇది చాలా స్పెషల్ డిజైన్ అనమాట. మనం స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ పీసెస్ అయితే మేక్ చేయించాను. వెరీ లిమిటెడ్ స్టాక్ వచ్చాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. లైఫ్ టైం గ్యారంటీ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇవి స్టోన్స్ చూసారా, డ్రాప్ స్టోన్స్ అనమాట. ఇవి ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ రిప్లికాలో మనకి ఇట్లా ట్రాన్స్పరెంట్ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి. అండ్ that ఇవి గోల్డ్లో యూజ్ చేసే ఒరిజినల్ స్టోన్స్ అనమాట. ఇవే స్టోన్స్ మనము బయట షాపింగ్స్లో ఎక్కడ మనం పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్లో చూసినట్లయితే థౌజండ్స్లో ఉంటాయండి. ఇవి మనము మంచి రీజనబుల్ కాస్ట్లో ఈ పంచలోహం వాటికి మేక్ చేయించామన్నమాట. ఇలా ఆల్టర్నేట్గా డ్రాప్ అని వస్తుంది. అంటే డిజైన్ ఎలా ఉంటుంది అంటే మీకు ఇక్కడ డ్రాప్లెట్, ఇక్కడ డ్రాప్లెట్ వచ్చి వీటికి మిడిల్ పార్ట్లో నెక్స్ట్ లైన్ అనేది కంటిన్యూ అయ్యేలాగా వస్తుంది. అండ్ ఇక్కడ హుక్ కూడా చూసేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఇంక ఇది అస్సలు గుర్తుపట్టలేరండి, గోల్డ్ అనే అనుకుంటారు. అంత బాగుంది అసలు రియల్గా అయితే అసలు చెప్పలేను అనమాట, అంత బాగుంది అసలు. రియల్గా చూస్తే నిజంగా గోల్డ్ అయినా అనుకుంటారు. అండ్ వెయిట్ కూడా ఉంటుందండి ఇది. చక్కగా మీకు గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. ఇలా ఇక్కడ వచ్చేసి స్టోన్ చైన్స్ అనేవి ఇట్లా మనకి బంచ్ లాగా వచ్చేస్తాయి అనమాట. ఒక సెవెన్ సెవెన్ డ్రాప్స్. ఓకే, ఇట్లా ఒక బంచ్ లాగా వచ్చేస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనం పిల్లలకి పెట్టుకునేలాగా లెంత్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఇది మనకి ఇక్కడ నుంచి హుక్ పార్ట్ నుంచి ఈ బంచ్ వరకు కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసారంటే చూడండి ఎంత బాగున్నాయి, ఎవరైనా క్యారీ చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉన్నాయి. ఫిఫ్టీన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనం ఇలా తీసేస్తే వస్తుంది. జస్ట్ మేక్ అయ్యి వచ్చాయి కదా, ఇదిగోండి ఇలా అంటే వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉండిపోతుంది. ఓకే, ఇలా అనేసేయండి. ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉండిపోతుంది. ఓకే, సో చాలా బాగుంటుందండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ రూపీస్ అనమాట. అంటే ఇది మనకి మిషన్ మేడ్లో వచ్చేస్తుంది. పంచలోహం విత్ మైక్రో పాలిష్ మిషన్ మేడ్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అందుకే మనకి కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుంది. అలాగే డెఫినెట్లీ అండి, నేను వీడియోస్లో పంచలోహం అయితే పంచలోహం అని చెప్తాను, వన్ గ్రామ్ అయితే వన్ గ్రామ్ అని చెప్తాను, కాపర్ బేస్ అయితే కాపర్ బేస్ అని చెప్తాను. నేను పెట్టే ప్రతి వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి, మన దగ్గర చెప్పాలి రిపీటెడ్గా పర్చేస్ చేసిన వాళ్ళకి మన క్వాలిటీ కానీ ఐటమ్ మెయింటైనింగ్ కానీ అదంతా తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ రూపీస్ పడుతుందండి విత్ ఇయర్ టాప్స్తో. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇందులో ఏదైనా మనకి ఆహ్, కాస్ట్ పడింది అంటే స్టోన్స్‌కి ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ఇవి ఒరిజినల్ స్టోన్స్ అనమాట. ఓకే. ఇలా స్క్రీన్‌షాట్ తీసేసుకోండి. Twelve ninety rupees free shipping. ఎంత బాగుందో అసలు, నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. యాజ్ it is gold లాగా ఉంటుంది. గోల్డ్‌లో చేయించుకున్నారా అని అడుగుతారు డెఫినెట్‌లీ. అంత బాగుంది. Just twelve ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్‌షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పంచలోహంలో స్టెప్ చంద్రహారం అండి. ఓకేనా? మనకి ఆల్- మనం చంద్రహారాలు, పంచలోహంలో చంద్రహారాలు ఇప్పటివరకు ఒక్కటే నేను మీకు అనౌన్స్ చేశాను. ఓకేనా? అది ఎయిట్ లైన్స్ వస్తుందన్నమాట చంద్రహారము. లాంగ్ థర్టీ ఇంచెస్ వస్తుంది. సేమ్ అదే క్వాలిటీతో అదే ఫినిషింగ్తో మనము ఇట్లా చేయించామన్నమాట. ఓకేనా? సో మనము వన్ గ్రామ్ది ఇది పక్కన పెడితే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. ఫినిషింగ్ కానీ ఇక్కడ మనకి రింగ్స్ కానీ చూసుకోవచ్చు, రింగ్ విడ్త్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అనేది మనం చాలా పిన్ టు పిన్ పరిశీలించి తెప్పిస్తానండి. కాదా పంచలోహమా కాదా అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పాయింట్ అనేది చెక్ చేస్తాను. అండ్ పాలిష్ దగ్గర తెలిసిపోతుంది అనమాట మనకి. ఓకేనా? అండ్ ఇలా ఇదేంటంటే మనకి ఇట్లా ఐదు వరుసలు వచ్చేసి ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. స్టెప్ బై స్టెప్ కాబట్టి లాంగ్ లెంతే ఉంటుంది. అండ్ that ఇది హుక్ పార్ట్ ఉంది మనకి, ఆప్షన్ అనేది హుక్ ఆప్షన్ ఉంది కాబట్టి లెంత్ కూడా బాగుంటుంది. Eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో చేయించుకుందనమాట. ఇది మనం పంచలోహంలో స్పెషల్గా చేయించినవి. Eight fifty rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మనకు ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur S V N colony sixth line J K C college రోడ్డుకి జస్ట్ మనము దగ్గర నియర్గానే ఉంటాము. సో మీరు కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో ping చేయండి. మీకు address details and location details అనేవి షేర్ చేస్తాను. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే రండి. ఓకేనా? అండ్ రేపు ఒక్కరోజు ఆఫ్లైన్ లేదనమాట, మీకు సాటర్డే ఉంటుంది మళ్ళీ ఆఫ్లైన్ అనేది. సో ఎవరైనా రావాలి అనుకుంటే సాటర్డే ఆర్ మండే నుంచి ప్లాన్ చేసుకోండి. ఓకేనా? రేపు మా పాప బర్త్డే అండి, మా చిన్ని తల్లి బర్త్డే అనమాట. సో అందరూ విష్ చేయండి. ఆల్రెడీ నేను మా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. మా పాప ఫోటో అందులో ఉంటుంది. సో ప్రజ్ఞ తన పేరు. దయచేసి అందరూ విషెస్, మీ విలువైన విషెస్ని తను అంది అందించి తనకి ఆశీర్వదించండి. తనని చక్కగా చదువుకోవాలి. ఓకే, మీ ఆశీస్సులు అందించండి. ఎందుకంటే మీ చల్లని చూపు, మీ చల్లని దయ అనేది నా బిడ్డకి ఎప్పుడూ కావాలి. ఓకే, it's request అండి from my end. Okay, and next వచ్చేసి పంచలోహంలో మూడు వరుసల్లో నేను ఇప్పుడు ఇది మీకు తొమ్మిది ఎనిమిది వరుసల్లో చూపించాను. ఎనిమిది వరుసల్లోనే ఈసారి నేను మూడు వరుసల్లో చేయించానండి. ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇవి నేను ముందే రివీల్ చేయొచ్చు, కానీ ఒకటి కాపీ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రీజను నాకు ఎప్పటికొస్తాయో తెలీదు. నాకు వెండర్ అని వెండర్ నుంచి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ రాదనమాట. ఎప్పటికొస్తాయో తెలీదు. నే తను నాకు చెప్పలేరు అండ్ నేను మీకు చెప్పలేను. అందుకని చెప్పేసి ఇటువంటివి ముందే రివీల్ చేయలేనండి. చాలామంది అడిగారు ఆ మోడల్లో పంచలోహం చంద్రహారాలు ఇంకేమైనా మోడల్స్ ఉంటే పెట్టండి పెట్టండి త్రీ లైన్స్లో అట్లా. బట్ నేను not available అని చెప్పానండి చాలామందికి. సో ఇప్పుడు వచ్చాయన్నమాట, అందుకే వీడియోలో చూపిస్తున్నాను. త్రీ లైన్స్ ఉంటుంది.
అండ్ ఇలా స్టెప్స్ వచ్చేస్తుంది. యాక్చువల్గా అది మనకి ఎయిట్ వర్ ఎయిట్ ఎయిట్ లైన్స్ది స్టెప్స్ రాదు. ఇది ఏంటంటే స్టెప్స్ అడుగుతున్నారు ఎక్కువగా, అందుకని నేను స్టెప్స్ తెప్పించాను. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎందుకంటే ఇది మనకి పంచలోహంలోనే కొంచెం హై ఎండ్ క్వాలిటీ వస్తుందన్నమాట. సారీ, సిక్స్ ఫిఫ్టీ కాదండి, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా స్టెప్ వైజ్ వస్తుంది. అండ్ హుక్ ఆప్షన్ కూడా ఉంది మనకి ఇక్కడ. Okay, five fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అసలు మిస్ అవ్వద్దు. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ లాగా ఉన్నాయి. డెఫినెట్లీ మీరు ఎన్ని గ్రాముల్లో చేయించుకున్నారు అని అడుగుతారు, అంత బాగున్నాయి అనమాట. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. Five fifty rupees free shipping. Next వచ్చేసి థర్టీ ఇంచెస్ లెంత్లో ఒక బ్యూటిఫుల్ చంద్రహారం చూపిస్తాను. ఇది యాక్చువల్గా మనకి వన్ గ్రామ్లో కూడా దొరుకుతుందండి. బట్ వన్ గ్రామ్ది ఇది పక్కన పెట్టండి, ఇది కాపీ అనమాట. ఎందుకంటే కొన్ని మనము గోల్డ్ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం అంతకుముందు నేను ఒక మోహనహారం చూపించాను, అది యాజ్ it is గోల్డ్లో ఉంది అండ్ నక్షీలో ఉంది, తక్కువ క్వాలిటీలో ఉంది. బట్ మనం పంచలోహంలో చేయించాము అండ్ ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో సేమ్ అదే థింగ్ మనకి ఇది గోల్డ్లో కూడా ఉందండి. ఈ చంద్రహారము చాలా ఓల్డ్ మోడల్ అనమాట. మీరు కొంచెం ఓల్డ్ జ్యువెలరీ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది మోహనహారం ఎంత ఓల్డ్లో గోల్డ్ లాగా రన్నింగ్ అయిందో, అలాగే ఇది కూడా అంత మంచి రన్నింగ్ ఐటమ్ అనమాట. అంటే ఓల్డ్ జ్యువెలరీ, ఓల్డ్ చంద్రహారాలు అట్లా ఆ ప్యాటర్న్లో వస్తే, ఆ కేటగిరీలోకి వస్తే అంత మంచి పీస్ అండి ఇది. ఇది మనం పంచలోహంలో చేయించాము. వెయిట్ చూసారా, నిజంగా పట్టుకుంటే బాగా వెయిట్ కూడా ఉంది. అలానే మొయ్యలేని బరువు కాదు, మనం గోల్డ్ పట్టుకుంటే ఎలా వెయిట్ ఫీల్ అవుతామో సో అలా ఉంటుందన్నమాట. అండ్ వరుసలు వచ్చేసి ఆరు వరుసలు వస్తుంది. ఇలా బిట్స్ వచ్చేస్తాయండి. చూడండి స్టోన్ క్వాలిటీ కూడా చూడండి. అండ్ ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. ఇది థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా డైమ్ ట్రయాంగిల్ షేప్లో మనకి ఈ కనెక్టర్స్ ఇచ్చారు. ఇవి కూడా పంచలోహమేనండి ఈ కనెక్టర్స్ కూడా. అండ్ హుక్ పార్ట్ వచ్చేసి ఒక త్రీ లింక్స్ ఇచ్చారు. అండ్ ఓవరాల్గా మనకి పంచలోహంలోనే వస్తుంది. థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Fifteen hundred rupees free shipping అండి. అస్సలు బంగారం అంటే బంగారం, నిజంగా ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. నిజంగా ఎంత బాగుందో అసలు చంద్రహారము. Fifteen hundred rupees free shipping అండి. అసలు పట్టుకుంటే నాకు అసలు అయితే చేతులు జిగేలు జిగేలు అంటున్నాయి, ఎంత బాగుంది అసలు. Fifteen hundred rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Fifteen hundred free shipping. And పంచలోహంలో one more item చూపిస్తాను. త్రీ స్టెప్స్ గుండ్ల మాలలు సిక్స్ ఫిఫ్టీవి రీస్టాక్ అయ్యాయి. ఇవి రీస్టాక్ అయ్యాయండి త్రీ స్టెప్స్వి, చాలా బాగుంటాయి. ఇవి కూడా అంతే, ఇంకా అసలు మనం గోల్డ్లో చేయించుకోవాల్సిన నెసరీ అస్సలు లేదు. అండ్ ఈసారి ఏంటంటే మనం కనెక్టర్స్ మార్చామన్నమాట. కనెక్టర్స్ కొంచెం దూరం దూరంగా ఉండేలాగా కనెక్టర్ పెద్దది ఇచ్చాము. అంతకుముందు ఏంటంటే ట్రయాంగిల్ షేప్లో వచ్చేసి కొంచెం దగ్గర దగ్గరగా వచ్చాయి. ఈసారి ఏంటంటే మనము ఇట్లా హార్ట్ షేప్ ఇచ్చామన్నమాట. And two in one design వస్తుంది దీని మీద. ఇది ప్లెయిన్, ఇది డాటెడ్, ఇట్లా టూ ఇన్ వన్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ ఇవన్నీ కూడా సీ కటింగ్ బాల్స్, ఇట్లా త్రీ స్టెప్స్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చైన్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది కూడా అంతే, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. గోల్డ్ అంటే గోల్డ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరైతే గోల్డ్ ఐటమ్ ఎలా ఉందో మీరు ఇంకా గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఒక లక్ష లక్షలు సేవ్ అయినట్లేనమాట, అంత బాగుంటాయి.
డెఫినెట్లీ అంత బాగుంటాయి. పీస్ అయితే సూపర్గా ఉంది. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మనకి ప్రజెంట్ పంచలోహంలో వచ్చిన కలెక్షన్స్ అనమాట. కమింగ్ ఇంకా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచలోహంలో the best designs అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని రిఫర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, బల్క్గా తీసుకోవాలి అనుకున్న రావచ్చు, Offline ఉంటుంది. Happy shopping అండి. Thank you and bless చేయడం మర్చిపోవద్దు మా పాపని. అందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నారు. మీ అందరి ఆశీస్సులు నా నా చిట్టి తల్లికి అందించండి. Thank you so much అండి. బాయ్.